గురుగారు, ఇప్పుడు చాలామంది తీర్థయాత్రలకు వెళ్ళి వస్తూ ఉంటారు. తీర్థయాత్రలకు వెళ్ళి వచ్చాక ఇంట్లో పది మందికి భోజనం పెట్టమంటుంటారు. ఎందుకు పెట్టమంటారు? అసలు తీర్థయాత్రలకు వెళ్ళి వచ్చాక ఏం చేయాల్సి ఉంటుంది గురుగారు?
ముందుగా శ్రీ మహాగణపతి దేవతభ్యో నమః. చూసే వీక్షకులందరికీ నమస్కారం. ఎప్పుడైతే కూడా మనము చిన్నగా ఉన్నప్పటి నుంచి కావచ్చు, మన పూర్వీకులు కావచ్చు, మన పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా కూడా
ఉమ్.
సనాతన ధర్మాన్ని గురించి కట్టుబడే వంటి విషయాలు చాలా ఉంటాయి.
ఉమ్.
ఎక్కడైనా కూడా ఇప్పుడు సెలవులు సమ్మర్ వచ్చిందంటే పిల్లలకి పెద్ద పండగ.
ఉమ్.
నాన్నగారు అమ్మగారు ఎక్కడ తీసుకెళ్తారో, ఏ ఆలయానికి వెళ్తారో అని ఒక సరదా ఉంటుంది.
ఉమ్.
కొద్దిగా ఉన్నవాళ్ళు, బాగా డబ్బు ఉన్నవాళ్ళు, బాగా మంచిగా ఉన్నవాళ్ళు ఏంటంటే ఎక్కడైనా కూడా బయటి దేశానికి వెళ్తారు, అక్కడ ఉన్నవంటి కొన్ని చూసుకొని వస్తారు.
ఉమ్.
ఇప్పుడు మలేషియా వెళ్ళారంటే మీకు బట్ కేవ్స్ అని ఉన్నాయి.
ఉమ్.
అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది దాదాపు ఒక మూడు వందల నలభై నాలుగు అడుగు ఎత్తున విగ్రహం కట్టారు.
ఉమ్.
చాలా అద్భుతమైన వంటిది.
అవును.
నాలుగు వేల ఐదు వందల మెట్లు ఉన్నాయి.
ఉమ్.
అది ఎక్కి కేవ్స్లోకి వెళ్ళాలి, బట్ కేవ్స్ అని.
ఉమ్.
అక్కడ మలేషియన్స్ చాలా వరకు కూడా ఆ ఒక విశేషమైనటువంటి ఎక్కడైతే పళని తీర్థనిలో చేస్తారో అదే రకంగా చేస్తూ ఉంటారు.
ఉమ్.
ఇక్కడ భారతదేశంలో మనకి పూర్వం ఇండోనేషియా అని ఒక పేరు ఉండేది.
ఉమ్.
అంటే అది కూడా మన భారతదేశంలో ఇండియన్. ఇప్పుడు ఇస్లాం వాళ్ళు దాన్ని ఆక్రమణ చేసుకున్నారు.
ఉమ్.
ఇదివరకు అది మన ఇండియాలో ఉండేది.
ఉమ్.
బుద్ధిజము, బుద్ధుళ్ళు వీళ్ళంతా కూడా కలకలగా ఉండేది.
ఉమ్.
ఆయన చాలా వరకు కూడాను ఎన్నో ఒక బుద్ధ బోధను చెప్పినటువంటి మహోత్కరమైనటువంటి అశోక చక్రవర్తి బుద్ధుడు.
ఉమ్.
సో ఇక్కడ ఏంటంటే తీర్థయాత్రలు, తీర్థయాత్రకు వెళ్ళి వచ్చిన తర్వాత కొన్ని కొన్ని క్షేత్ర విశేషాలు మనకు ఇక్కడ కనపడుతుంటాయి.
ఉమ్.
ఇప్పుడు కాశీకి వెళ్ళి వచ్చారు. కాశీలో అంటే కొన్ని పిండ ప్రదానం చేసి కొన్ని అస్థికలు కలిపి ఎవరైనా పోతే వాళ్ళకి సంవత్సరికం కావాల్సిన వంటి పదార్థాలన్నీ కూడా అక్కడ కేదార్ ఘాట్లో ఇచ్చేసి స్వామి కాశీ విశ్వనాథ స్వామి విశాలాక్షి అమ్మవారి అన్నపూర్ణ దర్శనం చేసుకొని కాలభైరవుని దర్శనం చేసుకుంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ కాలభైరవుని దర్శనం చేసుకొని తిరిగి వచ్చేటప్పటికి
ఉమ్.
ఆ రాత్రి అక్కడ నిద్ర చేసి, అంటే తొమ్మిది రోజులు తొమ్మిది రాత్రులు నిద్ర చేయాలంటారు కాశీలో.
కాశీలో. ఉమ్.
ఎందుకు அப்படிనే, అమ్మ తల్లి గర్భంలో తొమ్మిది రోజులు తొమ్మిది మాసాలు ఉంటారు కదా, ఆ తొమ్మిది మాసాల్లో ఉన్నటువంటి దోషం ఏదైనా ఉంటే తొలగిపోవడం కోసం తొమ్మిది రాత్రులు కాశీలో నిద్ర చేయాలని శాస్త్రం చెప్తుంది.
ఉమ్. ఉమ్.
కొంతమంది తొమ్మిది నెలలు ఉంటారు, కొంతమంది తొమ్మిది సంవత్సరాలు ఉంటారు, కొంతమంది అక్కడే ఉండిపోతారు, శివైక్యం అయిపోతాం, శివధ్యానంలో ఉండిపోతామని అక్కడ మణికర్ణిక ఘాట్ దగ్గర అక్కడే రూమ్ తీసుకుని ఉండిపోతారు.
తొమ్మిది నెలలు. ఉమ్. ఉమ్. ఉమ్.
అక్కడ మరణించిన వారికి శివుడు కుడి చెవులో ఉపదేశం చేస్తాడని, వారికి ముక్తి ఉండదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎప్పుడైనా కూడా అక్కడ మరణించిన వంటి పక్షులకు కానీ, నందికి కానీ, మానవులకు కానీ కుడి చెవులో పైకి లేచి ఉంటుంది. మీరు చాలా గమనించి చూడండి, కుడి చెవి ఎప్పుడు కూడా లేచి ఉంటుంది.
హుహు. హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా కూడా మరణించిన తర్వాత ఇలా పడిపోతుంది.
పడిపోయి ఉంటుంది. హ్మ్.
కానీ అక్కడ శునకం కూడా, ఆవు అయినా సరే, పక్షి అయినా సరే, సకల జీవరాశి, ఏ జీవరాశి అయినా కూడా ఆ ప్రాంగణం చనిపోయిందంటే అక్కడ వచ్చి శివుడు ఉపదేశిస్తాడు.
హ్మ్.
ఆ ఒక్క పక్షు పక్షులకి ఆ మంత్ర ఉపదేశం ఇచ్చినందుకు కావున అది చెవు నిలబడి ఉంటుంది.
హ్మ్.
కాశీకి తిరిగి వచ్చిన వాళ్ళు మన ఇంట్లో ఉన్నటువంటి కుక్కలు కానీ, శునకాలు కానీ, మరి బయట ఉన్నవంటి తెలిసిన వాళ్ళ శునకాలు కానీ అష్టమి రోజున
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏడు వారాల్లో వచ్చేవంటి అష్టమి వస్తుంది కదమ్మా, ఆ రోజు ఆ అష్టమి రోజున నల్లటి కుక్కను పిలిచి దానికి విశేషమైన వంటి పదకొండు గారెలు,
హ్మ్. హ్మ్. పదకొండు గారెలు. హ్మ్.
రెండు కాళ్ళకు పసుపు, దానికి ఒక బొట్టు పెట్టి కాలభైరవ అష్టకం చదవాలి.
హ్మ్. హ్మ్.
తీర్థయాత్ర వెళ్ళొచ్చింది కాశీకి, కాశీకి వెళ్ళొచ్చాక వచ్చి కాలభైరవ పూజ చేసిన తర్వాత అష్టమి తర్వాత నవమి, దశమి, ఏకాదశి రోజు పదకొండు మంది బ్రాహ్మణులకు కానీ, పదకొండు మంది ఎవరైనా ముత్తైదులకు కానీ, పేదవాళ్ళకు కానీ, మీ శక్తికి తగిన వాళ్ళు లేదా మీ కుటుంబ సభ్యులు కానీ కూర్చొని భోజనం చేయాలి.
వెళ్ళొచ్చాక. హ్మ్. దశమి. హ్మ్. హ్మ్.
చేసిన తర్వాత కాశీలో నుంచి తీసుకొచ్చినటువంటి భస్మాన్ని మీరు ప్రసాదంగా పంచిపెట్టాలి. కాశీలో నుంచి గంగాని తీసుకురాకూడదు.
హ్మ్. ఎందుకని గురువుగారు?
ఒకటి చాలా చక్కని ప్రశ్న వేశారు మీరు. ఆ గంగా ఇదివరకు ఎన్నో నాకు వాట్సాప్లో మెయిల్స్, మెసేజ్ అన్నీ వచ్చాయి.
హ్మ్.
గురుగారు రండి, గంగాని కాశీ నుంచి తీసుకురాకూడదంట కదా. అవును, ఎందుకు அப்படிనే అది శ్మశాన గంగా.
హ్మ్. శ్మశాన గంగ.
ఏంటమ్మా, అక్కడ వారణ, హస్తి రెండు నదులు ఉంటాయి.
శ్మశాన గంగ. హ్మ్.
ఏమి నదులు?
వారణ హస్తి.
వారణ, అస్థి, రెండు నదులు ఉంటాయి.
ఉమ్.
వారణ నదుల్లో వచ్చి అస్థి నది కలుస్తుంది కాబట్టి అక్కడ అంతిమ సంస్కారం చేసిన వంటివన్నీ కూడా అక్కడ కొట్టుకొని వస్తాయి, కలుపుతారు అక్కడ అంతర్జామిలో గంగ ఉద్భవం అవుతుంది.
కొట్టుకొని వస్తాయి, కలుపుతారు. ఉమ్. ఉమ్.
ఆ గంగాలో అవి రెండు కలిపి గంగాలో కలుస్తుంది కాబట్టి గంగా నది అని పేరు వస్తుంటుంది.
ఉమ్.
కాబట్టి కాశీకి వెళ్ళిన వాళ్ళు గంగా నీళ్లు అక్కడ ఉన్న వంటి మట్టిని ఇంటికి తీసుకురారు.
ఉమ్.
మరి నీళ్లు పట్టుకురావాలంటే ఎక్కడి నుంచి పట్టుకురావాలి అంటే ప్రయాగరాజ్,
ఉమ్. ప్రయాగరాజ్. ఉమ్.
అలహాబాద్ ప్రయాగరాజులో త్రివేణి సంగమం ఉంటుంది. చక్కగా అక్కడ స్నానం చేసి మీ పెద్దలకి పిండ ప్రదానాలు చేసి మీరు చేసుకున్నటువంటి పాపాలన్నీ కడుక్కొని మూడుసార్లు మునిగి అక్కడ నుంచి ఆ తీర్థం పట్టుకొని ఇంటికి తీసుకొస్తే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు రావటం అనేది జరుగుతుంటాయి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు శ్రీశైలం వెళ్ళి వచ్చిన తర్వాత ఇంటికి వస్తే భోజనం పెట్టడం మీ ఇంటి వాళ్ళ వరకు.
ఉమ్.
కొన్ని శక్తిపీఠాలు ఉన్నాయి. కామాఖ్య ఉంది ఆసాం గోవత్తిలో, అమ్మవారి యొక్క యోని భాగం పడింది అక్కడ.
ఉమ్. ఉమ్.
అక్కడ తాంత్రికులు, మాంత్రికులు ఆషాఢ మాసంలో అమ్మవారు మెన్సెన్స్ అవుతుంది.
ఉమ్.
ప్రతి ఆషాఢ మాసంలో ఆవిడ పదకొండు రోజులు మెన్సెన్స్ అవుతుంది. ఆ ఆ మూలం నుంచి మీకు మీకు బాగా బ్లడ్ వెళ్తుంటుంది.
ఉమ్.
అది ఆ ఒక్క స్టోన్ నుంచి.
ఉమ్.
కామాఖ్య temple గోవర్తిలో ఉంటుంది. చాలా విశేషం. ఆ రోజుల్లో స్త్రీలు ప్రవేశిస్తారు కాబట్టి పురుషులను ఎవరిని కూడా లోపల ప్రవేశించారు.
ఉమ్.
ఇదే ఇదే మాదిరిగా మీకు కేరళలో భగవతి క్షేత్రం అని ఉంది చెంగనూరులో.
ఉమ్. ఉమ్.
ఆ చెంగనూరులో ఆ అమ్మవారి గుడిలో కూడా ఆ రాయికి బ్లడ్ వస్తుంది మూడు రోజులు.
మూడు రోజులు వస్తుంది. ఉమ్.
అప్పుడు ఆ ఆలయంలో ఆ మగవాళ్ళు రాకుండా ఆడవాళ్ళే ప్రవేశించి అమ్మవారికి విశేషమైనటువంటి వేపాకులు, వేప పూలు అన్నీ కట్టి చాలా గ్రాండ్గా చేస్తారు చెంగనూరు.
ఉమ్.
మీరు ఎవరైనా కూడా వెళ్ళి చెంగనూరులో భగవతి క్షేత్రం చూడండి. వెనక భాగంలో శివుడు, ముందు భాగంలో పార్వతీదేవి.
ఉమ్.
ఇప్పుడు కూడా ఆ స్టోన్కి ఆ బ్లడ్ రావటం యుగాంతం అయిపోయింది.
ఉమ్.
యుగ యుగాంతం నుంచి కూడా అక్కడ అది పరశురాముడు ప్రతిష్ఠించినటువంటి క్షేత్రం.
ఉమ్.
మూడు రోజులు మలినంలో ఉంటారు. ఆ రోజు దర్శనాలన్నీ కూడా ఉండవు. మళ్ళీ ఐదవ రోజు నుంచి యథావిధిగా దర్శనం అవుతుంది.
ఉమ్.
చెంగనూరు భగవతి క్షేత్రంలో భూత ప్రేత పిశాచకు అతీతమైన నిలయమైనటువంటి ఆశ్రమం,
ఉమ్.
మహాపవిత్రమైనటువంటి ఒక క్షేత్రం. ఆ క్షేత్రము దాదాపు మీకు పదిహేను ఇరవై ఎకరాల్లో ఉంటుంది.
ఉమ్.
ఏమా ఆ అటువంటి మహోత్కరమైనటువంటి కళాకారులు, అటువంటి మహోత్కరమైనటువంటి శిల్పులు, అటువంటి ఒక శక్తి ఇక్కడ ఉండడం అనేది. అటువంటి కొన్ని క్షేత్రాలు తిరిగి వస్తే, ఇలా శబరిమలకు తిరిగి వచ్చారనుకోండి, ఇరుముడి నుంచి ప్రసాదాలు పెట్టి మాల విరణం చేసిన తర్వాత అమ్మ పాదం కానీ బా ఎవరైనా కూడా గురువుల పాదం తీసుకుని ఒక పదకొండు మందికి భోజనం పెడతారు.
హ్మ్. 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 హ్మ్.
అన్న తర్పణం చేయటం వల్ల శాంతి జరుగుతుంది.
హ్మ్.
ఏదో మేము పోయాంలే, మేము ఇచ్చాంలే, ఏదో ప్రసాదం ఇచ్చాం అయిపోయింది అన్నట్టు కాకుండా పది మంది చేతులు గడిపించుకుంటే చాలా విశేషం.
కాదు. హ్మ్. హ్మ్. చాలా చక్కటి విశేషాలు చెప్పారు గురువుగారు. నమస్తే.